దేశానికి ఒక సర్వోన్నతమైన శాసనము. ఈ యొక్క రాజ్యాంగము అనేది ప్రజలకు,
ఫోటోలు వస్తాయి చూడు, ఇది క్లిక్ ఏం పైన క్లిక్ చేయాలి చూడు, ఫోటోలు వస్తాయి.
ప్రభుత్వానికి ఒక మధ్య అనుసంధానకర్తగా వ్యవహరిస్తుంది. కాబట్టి అంతేకాక ప్రభుత్వ అధికారాలను, విధులను పరిమితం చేస్తుంది, ప్రజలకు హక్కులకు రక్షణ కూడా కల్పిస్తుంది. అందుకనే రాజ్యాంగము అనేది పవర్ఫుల్ అనమాట. దానికి ఎదురు లేదు, తిరుగులేదు. అటువంటి రాజ్యాంగాన్ని ప్రతి ఒక్కరూ గౌరవించాల్సిందే. ఎందుకంటే ఈ యొక్క సువిశాలమైన భారతదేశంలో ఒక రకరకాల మతస్థులు ఉన్నారు. ఆ రకరకాల మతస్థులు హిందువులు తమ యొక్క పవిత్ర గ్రంథము భగవద్గీత అనుకుంటే, తర్వాత వచ్చేసి ముస్లింలు వాళ్ళ యొక్క పవిత్ర గ్రంథము వచ్చేసి ఖురాన్ అనుకుంటే, తర్వాత వచ్చేసి క్రిస్టియన్స్ తమ యొక్క పవిత్ర గ్రంథము బైబుల్ అనుకుంటే, ఈ ముగ్గురు మతస్థులకు అతి పవిత్ర గ్రంథము రాజ్యాంగము. అందుకనే ఈ పవిత్ర గ్రంథమును చదివితే ఖచ్చితంగా వాళ్ళు ఈ యొక్క దేశం యొక్క పరిపాలన పగ్గాలు పట్టవచ్చు. కాబట్టి మన మాజీ ప్రధాని ఇందిరాగాంధీ ఏమన్నారంటే, ఈ దేశ ఆచార సాంప్రదాయాల కంటే నాకు రాజ్యాంగమే గొప్ప అని చెప్పింది. ఈ యొక్క మన ఇందిరాగాంధీ గారు మన భారతదేశం యొక్క ఆచార వ్యవహారాలు కంటే ఖచ్చితంగా నాకు రాజ్యాంగమే గొప్ప. కాబట్టి వచ్చేసి ఒకరోజు ఆమెని ఒక పూజారులు అక్కడ దేవాలయానికి రానియలేదు. ఎందుకంటే నువ్వు ముండమోపిరాలువు, తర్వాత నీకు భర్త లేడంటే. కాబట్టి ఆ విధంగా ఆమె అవమాన పాలైంది. కాబట్టి అందుకనే రాజ్యాంగము చదివి ఈ దేశానికి దేశ ప్రధాని అయి అటువంటి పూజారులే ఖచ్చితంగా ఆమెని రెడ్ కార్పెట్ వేసి ఆహ్వానిస్తారు. అందుకనే రాజ్యాంగము అంత పవిత్ర గ్రంథమైనది. కాబట్టి అందుకనే మన ప్రతి ఒక్కరూ ఎవరైనా సరే మన రాజ్యాంగము గురించి చాలా మంది చెప్తుంటారు, బాగా వినాలి. ఎందుకంటే ఈ యొక్క రాజ్యాంగ దినోత్సవం నాడు ప్రజాస్వామ్యము గురించి తెలుసుకోవాలి, తర్వాత న్యాయం గురించి తెలుసుకోవాలి, స్వేచ్ఛ, సమానత్వము, సౌభ్రాతృత్వము అటువంటి అనేది ప్రపంచంలోనే అతిపెద్ద గ్రంథము, ప్రపంచంలోనే అతిపెద్ద గ్రంథము, ఓకేనా? అతిపెద్ద రాజ్యాంగము. ఈ రాజ్యాంగాన్ని రాయడానికి 2 సంవత్సరాల 11 నెలల 18 రోజులు పట్టింది. 2 సంవత్సరాల 11 నెలల 18 రోజులు అంటే సుమారు 3 సంవత్సరాల పాటు ఈ యొక్క రాజ్యాంగము 1946 డిసెంబర్ 9 స్టార్ట్ అయితే ఆల్రెడీ 1950 జనవరి 26న ఈ రాజ్యాంగము అమల్లోకి వచ్చింది. కాబట్టి ఎందుకంటే మన దేశానికి స్వాతంత్రము 1947 వచ్చింది. 1947 స్వాతంత్రం వస్తే సరిపోలే, కానీ ఆ బ్రిటిష్ వారు మన దేశానికి రాజ్యాంగం ఇచ్చారు. కానీ అదే విధంగా మాకు రాజ్యాంగము కావాలని మన యొక్క దేశపు నాయకులు బ్రిటిష్ అధికారైన ఐవర్ జెన్నింగ్స్ దగ్గరికి వెళ్తారు. ఐవర్ జెన్నింగ్స్ దగ్గరికి వెళ్తే అక్కడ ఏమని చెప్తారంటే, మీ భారతదేశంలో అనేక కులాలు, అనేక మతస్థులు, అనేక సంస్కృతులు ఉన్నాయి. మీ యొక్క భారతదేశానికి రాజ్యాంగము రాయడము అంత ఆషామాషి కాదు. కానీ ఆ ఐవర్ జెన్నింగ్స్ అనే వ్యక్తి ఒక సలహా ఇచ్చాడు. ఏం సలహా ఇచ్చాడంటే, మీ భారతదేశంలోనే సకల శాస్త్ర ప్రావీణ్యుడు, తర్వాత వజ్రము ఉన్నది. ఆ వ్యక్తి ఎవరంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. ఆ బిఆర్ అంబేద్కర్ గారిని అడిగిపోయండి, ఖచ్చితంగా ఆయన రాస్తాడు అని ఒక అడ్వైజ్ ఇవ్వడం జరిగింది. అందుకనే మన భారతదేశంలో ఉన్న నాయకులు మన ఈ యొక్క డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఒక అంటే చిన్న కులస్తుడు అని అతని రాజ్యాంగ పరిషత్తుకు ఎన్నిక కాకుండా చాలా మంది అడ్డుకున్నారు. కానీ అడ్డుకున్నా కూడా కాబట్టి కొంతమంది వ్యక్తులు ఆయన్ని రాజ్యాంగ పరిషత్తుకు పంపడం జరిగింది. ఓకేనా? అందుకనే 1947 ఆగస్టు 29న ఒక ముసాయిదా కమిటీకి చైర్మన్ అయ్యాడు. అంటే రాజ్యాంగాన్ని రాయడానికి 1947 ఆగస్టు 29న ఆల్రెడీ ఒక డ్రాఫ్టింగ్ కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అధ్యక్షతన. కానీ అటు మొత్తము ఆరు మంది సభ్యులు, ఈయన ఒకడు, మొత్తం ఏడు మంది. ఏడు మంది సభ్యుల్లో ఈయన మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఒక్క వ్యక్తి మాత్రమే. కానీ మిగతా ఆరు మంది సభ్యులు ఎవ్వరూ సహాయం చేయలే, ఎవరు సహాయం చేయలే.